చూసుకున్నట్లయితే ఏదైతే ఏపీలో రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కార్డుల్లో చేర్పులు, మార్పులు, చేర్పులకు సంబంధించి కార్డుల్లోని స్ప్లిట్టింగ్ సంబంధించి, యాడింగ్ సంబంధించి ఇలా ప్రతిదీ కూడా జరుగుతూ ఉంది కదా. దీనికి సంబంధించి భారీగా దరఖాస్తులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అయితే మనకి ఏదైతే పౌర సరఫరాల శాఖ డిపార్ట్మెంట్ విడుదల చేసిన ration card అయితే ఇదనమాట. సేమ్ ration card అయితే ఇదే ration card. అయితే ఎవరైతే ప్రజెంట్ రేషన్ కార్డులకి అయితే దరఖాస్తు చేస్తున్నారో, ఎవరైతే కార్డులో మార్పులు చేర్పులు చేస్తున్నారో వారందరికీ ఈ టైప్ ఆఫ్ కార్డులు అయితే ఇవ్వబోతున్నారు. ఫస్ట్ బియ్యం కార్డు రకం, అది కేంద్ర ప్రభుత్వం కార్డా లేదా అంత్యోదయ కార్డు అనేది అయితే ఉంటుంది. తర్వాత బియ్యం కార్డు నెంబర్ ఉంటుంది. తర్వాత కుటుంబం పెద్ద పేరు అయితే ఉంటుందన్నమాట. తర్వాత కుటుంబ పెద్ద అంటే ఇక్కడ మహిళ పేరు అయితే ఉంటుంది. పుట్టిన తేదీ ఆ మహిళకి సంబంధించి ఉంటుంది. కుటుంబ పెద్ద ఏంటనేది జెండర్ ఉంటుంది. తర్వాత కుటుంబంలో సభ్యులు ఎంతమంది అనేది సభ్యులు ఉంటారు. తర్వాత మీ రేషన్ షాప్ నెంబర్ అయితే ఉంటుంది. తర్వాత మీ రేషన్ షాప్ నెంబర్కి సంబంధించిన, అదే మీ రేషన్కి సంబంధించిన అడ్రస్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. యువతల పక్కన ఫోటో, దాని కిందనేమో QR code అయితే ఉంటుందన్నమాట. ఇటువంటి కార్డులు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. మనం చూసుకున్నట్లయితే గ్రామ వార్డు సచివాలయంలో భారీగా దరఖాస్తులు అయితే వస్తూ ఉన్నాయి. ఈ రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పటికే చాలామంది అయితే పెట్టుకుంటూ ఉన్నారు. ఇక స్మార్ట్ కార్డులు ప్రభుత్వం ఆన్లైన్, ప్రభుత్వం అర్హులైన వారికి QR కోడ్తో కూడిన స్మార్ట్ కార్డులు అయితే అందించబోతుంది. దాన్ని స్కాన్ చేస్తే కుటుంబంలో ఉండే సభ్యులతో పాటు గత 6 నెలలుగా తీసుకున్న సరుకులు కూడా వివరాలు అయితే వస్తాయి. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులకి అదేవిధంగా కార్డులో మార్పులు చేర్పులకు సంబంధించి అన్నీ చేస్తున్నారో వారందరికీ కూడా ఈ కార్డులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. సో ఇది మనకి రేషన్ కార్డులకు సంబంధించి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.